Hi, hello, welcome to Rohini Gadda. ఏంటి rohini గడ్డ అనుకుంటున్నారా? అక్కడ ఆవిడ కాబట్టి అడ్డా, ఇక్కడ నేను కాబట్టి గడ్డ. Oh my god, such a good name కదా. సో ఈ రోజు నేను ఒక సరికొత్త ప్రోగ్రామ్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటంటే కొత్త సినిమాల్ని ఎంకరేజ్ చేయడానికి, కొత్త హీరో హీరోయిన్లు ఎంకరేజ్ చేయడానికి అండ్ వాళ్ళు తీసిన మూవీస్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి, ఆ కొత్త కంటెంట్ మీ అందరికీ రీచ్ అవ్వడానికి ఎవరు లేరనుకుంటున్నారా? నేనున్నాను. అందుకే మీ అందరి ముందుకు వచ్చేసాను ఈ షోతో, అదే rohini గడ్డ. మరి గడ్డ మీదకి వచ్చే వాళ్ళు కూడా మంచి బిడ్డలు. సో వాళ్ళు ఎవరంటే alanati ramachandrudu movie టీమ్. మరి ఇంకెందుకు ఆలస్యం, పిలిచేద్దాం టీమ్ ఏ అండ్ బి. ఒకటి హీరో టీం, ఒకటి హీరోయిన్ టీం. ఫస్ట్ నాకు హీరోస్ అంటే బాగా ఇష్టం కాబట్టి పిలిచేద్దాం hero team. How are you? My god, okay, you just hand shake. Okay, hi. You దూరంగా ఉన్నావు. Okay, fine. Welcome, welcome to Rohini Gadda. ఈ గడ్డ మీదకి వచ్చింది మీకు ఎలా అనిపిస్తుంది? మీకు అలవాటా గడ్డ మీద? So sorry, this is fun. Oh my god, too much fun in the start only. So మరి ఆలస్యం చేయకుండా హీరోయిన్ టీమ్ కూడా పిలిచేద్దాం, తర్వాత ఇంట్రడక్షన్స్ లోకి వెళ్దాం. Okay, heroine team please welcome.
I'm your big fan, Rohini ma'am. You like hero, but I like you.
అది prepare అయ్యింది.
Okay, okay, hi.
Hello అండి,
But మీరు హీరో కాకపోయినా హీరోలా ఉన్నారు.
thank you అండి.
వెంకటేష్ గారు, hi. Chaitanya, cute boy. Okay, so ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
Welcome to Rohini Gadda. Yeah, super. See, thank you. So Alanati Ramachandrudu hero team and heroine team, మరి ఇద్దరు టీంలో వచ్చేసారు. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళ క్యారెక్టర్ నేమ్స్ ఫస్ట్ కనుక్కుందాం, మూవీలో ఏంటి క్యారెక్టర్స్ అని, దాని తర్వాత గేమ్లోకి వెళ్దాం. సో చెప్పండి. Sorry, ladies first, but no, you please.
నా క్యారెక్టర్ పేరు సిద్ధు అండి. నా క్యారెక్టర్ పేరు సినిమాలో.
అండి ఏమక్కర్లేదు, just call me Rohini.
Okay, Rohini నా సినిమాలో
Yeah, you, I know, I know. ఇంత అందాన్ని చూసినప్పుడు కొంచెం
కొంచెం సిగ్గుపడతాను, కొంచెం మాట తడబడతాను, సిగ్గు.
కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎవ్రీ బాయ్ నాకు ఎవరైనా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చినా లేకపోతే హాయ్ చెప్పడానికి వచ్చినా చాలా ఎల్లో వణికిపోతుంటారు అనమాట, అబ్బా దీన్ని చెప్పాలని. ఓకే, చెప్పండి.
సినిమాలో నా క్యారెక్టర్ పేరు సిద్ధు అండి. Siddhu, yeah, Siddhu.
Siddhu. Siddhu is the nice name.
Thank you.
Divya.
Divyasri, Divya పెద్ద కష్టపడలేదు.
డైరెక్టర్ అండి నా క్యారెక్టర్ పేరు.
డైరెక్టర్ గారి గురించి మీకు చాలా చెప్పాలి, తర్వాత మాట్లాడుకుందాం. సో వెంకటేష్ గారు,
నా క్యారెక్టర్ పేరు శ్రీశైలం అండి.
శ్రీశైలం, తిరుపతి పెట్టుకోవచ్చుగా.
శ్రీశైలం ఆయన పెట్టేశారు మళ్ళా, మరి వాళ్ళ ఊరికి దగ్గర అంట అది, అందుకని.
ఓకే, మీరు? ఓకే,
నా పేరు ధరణి మూవీలో.
ధరణి, నైస్.
అభి.
కొంచెం దూరంగా ఉండొచ్చుగా.
సారీ, ఆయన ఇందాక నుంచి కోపంగా చూస్తున్నాడు ఎందుకు అనుకున్నా, సారీ.
ఇట్లా అభి. Okay, okay, super.
అభికే అభి.
So cinema టాపిక్లోకి వెళ్దాము. సినిమా టాపిక్లోకి వెళ్ళే ముందు మా rohini గడ్డ గేమ్ షో ఎలా ఉంటుందని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గేమ్ బాగా ఆడిన వాళ్ళకి ఏమొస్తుంది చెప్పండి?
క్యాష్,
డబ్బులు.
డబ్బులు
నేను ఒక మంచి ముద్దిస్తాను.
డబ్బులు ఇవ్వండి చాలు.
సో ఎవరు విన్ అవుతారు?
హీరో.
మీకు వద్దా?
ఓకే ఫైన్,
అంటే ఎందులో అయినా హీరో గెలుస్తాడు కదండి లాస్ట్ కి.
సరే. అప్పుడు గేమ్ ఎవరు బాగా ఆడతారో వాళ్ళని బట్టి మంచి ప్రైజ్ మనీ ఉంది. సో తప్పకుండా కష్టపడి ఆడండి.
ఎస్,
అండ్ చాలా నాలెడ్జ్ ఉండాలి దీనికి. మీ అందరికి ఉందా?
చాలా
అదే అనుకుంటున్నామండి క్వశ్చన్ లో
కావాల్సినంత ఇంట్రెస్ట్ ఉందండి.
ఇంత డౌట్ గా చెప్తున్నారంటే వీళ్ళందరూ కొంచెం అలానే ఉన్నారు.
పట్టేది.
సో గేమ్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ రౌండ్ స్టార్ట్ చేద్దామా?
Yes
So let's start first round in Rohini Gadda. The first round game వచ్చేసి PK round, sorry GK round. ఓ ఇది వీళ్ళ జోష్ చూస్తుంటే జీకే రౌండ్ లో వీళ్ళు గట్టిగానే పీకేలా ఉన్నారు.
ఎస్,
సో చాలా నాలెడ్జ్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. సో వీళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉందో మనం rohini గడ్డలో బయటకు తీయబోతున్నాం. ఇక్కడ నాలెడ్జ్ లేని వాళ్ళు మీరు డైరెక్ట్ గా గడ్డ మీదకి వెళ్ళిపోవచ్చు. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓన్లీ ఈ రౌండ్ లో 2 క్వశ్చన్స్ ఉంటాయి. One is for you, one is for you. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళు విన్ అవుతారు. ఇందులో పార్షియాలిటీ లేదు, ఫేవరిజం లేదు, ఈక్వాలిటీ ఉంది. Okay, ready? So first question మీకు అడుగుతాను.
టీమ్కి ఒక క్వశ్చన్.
నేను ఇప్పుడు జీకే రౌండ్ లో ఏం అడుగుతున్నానంటే ఫస్ట్ స్పోర్ట్స్ గురించి.
ఓకే ఓకే,
స్పోర్ట్స్ పర్సన్ నేమ్ చెప్తాను, మీరు స్పోర్ట్స్ నేమ్ ఏంటో గెస్ చేయాలి.
అతను ఏ స్పోర్ట్ ఆడతాడో చెప్పాలి.
Yes,
చెప్పాలి.
Okay Okay,
okay. First question for you. Bhaichung Bhutia A sport కి సంబంధించిన వాళ్ళు?
ఆ పేరు ఏంటంటే రగ్బీ ప్లేయర్ లా ఉన్నాడు.
Bhaichung Bhutia.
Football.
Football.
Yes, he's a football captain.
So నేను ఇది చెప్పలేరేమో అనుకున్నాను, నాకు తెలియదు అనుకుని వీళ్ళకి కూడా తెలియదు అనుకున్నాను. బట్ వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, నిజంగానే వీళ్ళు ఏదో పీకేలా ఉన్నారు కాబట్టి congratulations, it's right answer.
Thank you,
మీరు గెలుచుకున్నారు rohini అడ్డ నుంచి దిస్ కట్ట.
thank you అండి, thank you, thank you,
okay
నాకు అసలు తెలియదు.
thank you. ఎప్పుడైనా చూసారా ఎంత?
ఓకే, మీ క్వశ్చన్ వచ్చేసి మిథాలీ రాజ్ ఏ స్పోర్ట్ కి సంబంధించింది? ఒక నిమిషం, మీరు కాదు, దివ్య.
ఒక్క నిమిషం
మిథాలీ రాజ్ ఏ స్పోర్ట్ కి సంబంధించింది? ఎందుకంటే చాలా తెలిసిన దానిలాగా ఇందని ఆలోచిస్తుంది, కనుక్కుందాం.
ఏంటో ఏదో మూవీలో యాక్ట్రెస్లా అనిపిస్తుంది, కానీ స్పోర్ట్స్ అన్నారు కాబట్టి మేబీ క్రికెట్.
అంటే స్పోర్ట్స్ అంటే క్రికెట్ ఒకటేనా?
క్రికెట్.
ఏంటండి ఇది?
మీరున్నారా టీంలో?
కాదు, గెస్.
మీది అయిపోయింది కదా బూచింగ్ బూటియా.
ఇక్కడ హీరోని అడగచ్చు కదా.
హీరో గారు నేను అడిగిన దానికి చెప్తాను, మీరు చెప్తే చెప్తాను, మీరు వెయిట్ చేయండి. ఆకాష్ చాలా ఇంటెలిజెంట్ లా ఉన్నారు డైరెక్టర్ గారు. సో డైరెక్టర్ గారు, Mithali Raj belongs to which sport?
Cricket. ఎందుకు
మరీ ఈజీ క్వశ్చన్ అండి ఇవి.
Confident గా చెప్పండి. ఎవరు ఈజీ?
మిథాలీ రాజ్ క్రికెటర్ అండి,
బాయ్చింగ్ బూటీ ఎంత ఈజీ చెప్తారు, మీకు ఇచ్చాను ఈజీ క్వశ్చన్.
అది కష్టం. అది మేము చెప్పాం, మేము స్మార్ట్ కాబట్టి. వాళ్ళకి
వాళ్ళు ఈజీ ఇచ్చినా
చెప్పండి మరి ఆన్సర్
మిథాలీ రాజ్ చెప్పారు.
చెప్పలేకపోతున్నారు కదండి.
మిథాలీ రాజ్ ఏ స్పోర్ట్ కి సంబంధించింది చెప్పండి చెప్పండి.
చెప్పండి, మరి తెలిస్తే చెప్పండి.
ముగ్గురు క్రికెటా? దివ్య ఆట వెళ్ళిపోతావా?
వంశీ కరెక్ట్ చెప్తాడని నాకు ఎందుకు అనిపిస్తుంది. వంశీని అడగండి.
Off side, off side,
అబ్బా అబ్బా
off side నాకు తెలుసు.
Vamsi బాగా దగ్గరకు వచ్చాడు, వీళ్ళిద్దరు వేస్ట్.
వంశీ
వంశీ దగ్గరకు వచ్చాడు.
మీరు ఎప్పుడైనా హార్స్ రైడింగ్ చేసారా ఆవిడతో కలిసి?
ఎస్,
ఓకే, మీ ఫైనల్ ఆన్సర్ ఇదేనా? లాక్.
లేదు మా డైరెక్టర్ గారు చెప్తాను కాబట్టి క్రికెట్.
అందరూ ముగ్గురు డిస్కస్ చేసుకుని
నాకంటే ఆయనకి ఎక్కువ తెలుగు ఉంటుంది కాబట్టి నేను నమ్ముతాను, నేను ఆయన నమ్ముతాను. I go with cricket.
మంచి పని చేసావు. So Mithali Raj, she's a cricketer, very good cricketer. So right answer.
సో ఇద్దరు గెలిచారు, బట్ వీళ్ళు కొంచెం లేట్గా అండ్ ఒక రాంగ్ చెప్పడం వల్ల నేనేమనుకుంటున్నా అంటే పనిష్మెంట్ వీళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను.
ఓ పనిష్మెంట్ కూడా ఉందా?
యా, రాంగ్ చెప్తే పనిష్మెంట్ ఉంటుంది. సో మీకు పనిష్మెంట్ ఇస్తున్నాను. పనిష్మెంట్ ఏంటంటే నన్ను ఎత్తుకొని గిరగిర గిరగిర తిప్పాలి. అటు చూస్తారండి మీరే.
టీం అందరం కలిసేమో అండి.
ఎత్తుకుంటాం, ఆయన ఎత్తుకుంటాడు, గిరగిర ఈయన తిప్పుతాడు.
టీం అందరం
కరెక్ట్ చెప్పాం కదా.
నో, వీళ్ళిద్దరు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు, మీరు రాంగ్ ఆన్సర్ చెప్పారు కదా.
అవును,
సో ఈ rohini గడ్డ మీద rohiniని ఎత్తుకోబోతున్న alanati ramachandrudu హీరో.
2 2 1
రెడీ? ఓ లేదులే, మరీ అడ్వాంటేజ్ తీసుకున్నా అనుకుంటారు మరి ఎవ్రీ రౌండ్లో అబౌట్ మీ అంటే. సో ఏదైనా ఒక హీరో డైలాగ్ని, మీకు నవరసాలు తెలుసు కదా, నవరసాలు తెలుసు కదా,
తెలుసండి. అవును,
వెన్నే తిన్నాడు.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి రమ్మను, ఆ డైలాగ్ని శృంగార రసంలో చెప్పాలి.
శృంగారం అంటే ఆయన టాప్ దాంట్లో, మీరు ఆయన అడిగితే బెస్ట్. మిగతా రసాలు నేను బాగా చెప్తాను.
నో నో, మాకు శృంగార రసంలో మీ నోటి నుంచి ఒక డైలాగ్, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి రమ్మను అనేది శృంగార రసంలో చెప్పాలి.
ఆయన శృంగారం అంటే
శృంగార రసంతో
డైలాగ్
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి.
Nice nice. ఇప్పుడు అదేంటి ఈ డైలాగ్ హీరోకి మాత్రమే ఇచ్చారు, నాకు ఇవ్వట్లేదు అని ఫీల్ అవుతున్న డైరెక్టర్ గారికి సేమ్ ఇదే డైలాగ్ ని శృంగార రసంలో. నో నో నో, చెప్పాలండి మీరు.
అది గెలిచారు కదండి మేము.
ఏ పర్లేదు చెప్పండి.
అయిపోయింది.
మనసులో.
మనసులో చెప్పేసి
మీరు పెద్ద శృతి హాసన్ మరి చెప్పండి. ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మ.
అబ్బా, పనిష్మెంట్ నాకు వచ్చేలా ఉంది. ఏంటో చెప్పడం అలా చెప్తారా? చూడండి, రెడీ?
రెడీ.
షేర్ ఖాన్.
ఇన్బిల్ట్ ఉంది.
ఏంటబ్బా ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి పంపించ.
Om come to my room.
Okay super. So sports అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మీకే, మీరిద్దరు కామ్గా ఉండాలి, మీరు చెప్పాలి. రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారు? సరే మీరు కూడా చెప్పొచ్చు, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారు?
అరౌండ్ చెప్పినా చాలా అండి. ఎగ్జాక్ట్ అబ్బా
అరౌండ్ చెప్పి రౌండ్ తిరిగి నించో మళ్ళా.
10 lakhs around. Around lakhs.
చెప్పండి, ఒక 50,000 60,000 అట్లా ఏమైనా వేసుకొని మీ ముగ్గురు వేసుకోండి, సగం సగం డబ్బులు వేసుకోండి.
Oh no, sorry, sir.
74,000.
74,300 or 400.
Wrong answer, wrong answer. Punishment ఇవ్వాలి కదా మళ్ళీ, మీరు ఆలోచించుకుంటే రైట్ ఆన్సర్ చెప్తారు.
70 to 74 మధ్యలో ఎంత ఉంది?
Okay okay.
నో నో, మెజారిటీ వచ్చేసి 70,279 ఓట్స్ మెజారిటీతో గెలిచారు.
ల్యాక్స్ లేదా? బా
ఓకే, రాంగ్ ఆన్సర్ చెప్పారు. సో మీకు ఒక పనిష్మెంట్ ఉంటుంది, జస్ట్ వెయిట్, ఇంకో క్వశ్చన్ అడిగేస్తాను. మన ఇండియాలో ఎన్ని పార్లమెంట్ సీట్స్ ఉన్నాయి?
543.
ఆకాష్ ఎలిమినేటెడ్, మీరు చెప్పండి.
543 అండి.
ఓకే, రైట్ ఆన్సర్ చెప్పారు. సో మీకు రాంగ్ ఆన్సర్ చెప్పారు కాబట్టి ఇప్పుడు పనిష్మెంట్.
ఏంటి మేమే రాంగ్ ఆన్సర్?
సీట్లు చెప్పారా మెజారిటీ?
ఓ దాని ఓకే
మరి వెంకటేష్ గారులే యాక్ట్ చేస్తున్నారు మీరు.
Okay okay okay.
Okay, so మీకు వచ్చిన పనిష్మెంట్ ఏమిద్దాం?
ఆయనకి ఇవ్వండి పెద్ద.
హీరోయిన్ గారు డాన్సర్
చైతన్య గారు చాలా యాక్టివ్గా ఉన్నారు అండ్ చాలా ఇంటెలిజెంట్లా అనిపిస్తున్నారు కాబట్టి సేమ్ నవరసాలే.
Yes yes please, ఆయన మంచి పట్టు
no no,
చూసేస్తాం.
ఉండాలి.
ఆ నవరసాలు ఇందాక నాలుగు పెట్లు ఎక్స్ప్రెషన్స్ చూసి భయం.
శృంగారం అదే ఎక్స్ప్రెషన్ ఇవ్వండి.
సో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ భయం వేసింది కాబట్టి మీరు కొంచెం భయపడకుండా బాగా చేస్తారని ఉద్దేశంతో ఇస్తున్నాను. జయప్రకాష్ రెడ్డి గారు చెప్పిన డైలాగు ఏం చేస్తుంటావు, ఆ డైలాగ్ని మళ్ళీ రొమాంటిక్ దీంట్లో చెప్పాలి.
ఏం చేస్తున్నావు?
అక్కడి నుంచి చేసేయండి.
ఏమిరా ఏం చేస్తున్నావు?
ఇది ఏ రసం?
ఏ రసం ఇది?
మిరియాల రసం అండి.
మీరు
కాదు, ఏం చేశారు
ఇంకా ఇంకొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
కమాన్ కమాన్.
ఏమిరా ఏం చేస్తున్నావు?
చేయడానికి వచ్చిండు, చేయడానికి వచ్చాడు, చేయడానికి వచ్చాడు.
చేయడానికి వచ్చాడు, చేయడానికి వచ్చాడు.
ఓకే, సూపర్. మనం అనుకున్నంత కాకపోయినా దానికి మించి అన్నాడు కాబట్టి ఓకే, బాగా చేశాడు చైతన్య, వెరీ గుడ్.
Thank you అండి.
అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చాలా ఈజీ, కంట్రీ క్యాపిటల్స్.
ఎస్
మనం కంట్రీ పేరు చెప్తాం, మీరు క్యాపిటల్ నేమ్ చెప్పాలి.
షూర్,
సో వెరీ ఈజీ మీకు. Nepal, Nepal capital please.
Kathmandu.
My God,
Okay okay cool cool.
so Rohini గడ్డలో అసలు క్విక్ ఆన్సర్ ఇదే. నేపాల్ అనగానే కాఠ్మండ్ అనేసి మీరు ఆన్సర్ చేశారు, వెరీ గుడ్.
మనకి బంగ్లాదేశ్.
మీకు బంగ్లాదేశ్? మీకేం బంగ్లాదేశ్? ఓ నీకు తెలుసా అది ఆన్సర్?
ఆ క్యాపిటల్ అయితే మావాడు కూడా ఫాస్ట్ చెప్తాడు, మా అమ్మాయి
మాకు కొంచెం కంఫర్టబుల్ ఆన్సర్.
ఓకే, ఇప్పుడు your country name Argentina.
కూడా. Buenos Aires,
Side sir
Brunei size.
ఏది?
Buenos Aires, Argentina, Buenos Aires.
lock
lock.
Lock అండి.
lock. So Argentina capital is
Buenos Aires అన్నాను
సలాడ్ రావట్లేదేమో.
ఇగో యాంకర్కి ఇలాంటి కష్టమైన పదాలు ఇస్తే ఎలా చదువుతారు? Argentina capital.
Spelling చెప్పండి.
అది
నేనే చెప్పా కదండి.
Oh wow, great great.
కష్టం అనుకున్న ప్రతిదీ వెంటనే చెప్పేస్తే నాకేముంటది కిక్.
అంటే మా స్మార్ట్నెస్ బట్టి రాయాలి క్వశ్చన్స్.
Okay, Argentina capital right.
అది ఏంటి మాకేం డబ్బులు ఇవ్వరా?
Oh sorry, మీరు అసలు ఇంత కష్టమైన క్వశ్చన్.
Half ఇవ్వండి.
హలో ఎక్స్క్యూజ్ మీ, మీరు ప్లీజ్, ఇది నా గేమ్ షో rohini గడ్డ.
ఆవిడ వేరే కంట్రీ క్యాపిటల్ అడుగుతున్నాను.
గడ్డ మీద మీ ఇష్టం వచ్చిన ముచ్చట్లు వేసుకోకూడదు, అర్థమైందా?
అది
See, take, very good.
Thank you Moksha.
So
See
అది
ఈ రౌండ్ లో చాలా చక్కగా రెండు టీంలు ఆన్సర్ చేసి డబ్బులు గెలుచుకున్నారు.
Heroines team
నా దగ్గర మిగిలింది ఇంకా రెండు కట్టలు మాత్రమే. మరి రెండు కట్టలు ఒకరికే వెళ్తాయి, ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళకి. ఇప్పుడు నెక్స్ట్ మనం హిస్టరీ రౌండ్ లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే మీ గూగుల్ హిస్టరీ, మీ గూగుల్ హిస్టరీ.
నా గూగుల్ హిస్టరీ చూపించినాడు నేను.
హలో,
నేను వెళ్ళిపో, లేకపోతే ఏంటంటే అంత పర్సనల్ క్వశ్చన్లు అడుగుతారా ఇట్లా ఇంటర్వ్యూకి పిలిచి?
చాలా దాచినట్టున్నాడు,
గేమ్ షో అండి ఇది, మేము అడిగింది మీరు చేయాలి.
అయితే మీ గూగుల్ హిస్టరీ చూపించండి, మీ ట్రాన్సాక్షన్ హిస్టరీలు ఏంటండి ఇది? ఏ నేను రాను, వెళ్ళిపోతున్నా నేను.
ఎక్స్క్యూజ్ మీ, హలో,
ఏ ఊరుకోండి బ్రో.
ఈయన ఎంత హిస్టరీ చెక్ చేస్తుంటే గూగుల్ హిస్టరీ గురించి వెళ్ళిపోతారు, ఈయన వాకౌట్
హర్ట్ అయినట్టున్నాడు,
కృష్ణగానే వెళ్ళిపోయాడంటే ఆలోచించాల్సిన విషయం.
చేస్తారు అంటే ఆయన
చాలా దాచినట్టున్నాడు.
ఇప్పుడు సరే మా టీంలోంచి ఒక పర్సన్ వెళ్ళిపోయాడు, హీరో చూపిమనండి.
వాళ్ళు ఏం చూపించకుండానే వాళ్ళు ఏ నో చూపి.
ఏంటి?
మా టీంలోంచి మెంబర్ వెళ్ళిపోయాడు కదా,
ఓకే ఓకే, నేను అనవసరంగా వెళ్ళేదాకా ముందే చెప్పుంటే బాగుండు. మన గూగుల్ హిస్టరీలు కాదు, ఓన్లీ హిస్టరీ గురించి, మన హిస్టరీ దాని మీద టాపిక్స్ గురించి క్వశ్చన్స్ అడుగుతున్నాను.
ఓకే, అయితే
అనవసరంగా తొందరపడ్డాడు, బాగా తొందర ఎక్కువ అనుకుంటా ఆయనకి. డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు delete
Google check, clearing history,
director గారు క్లియర్ హిస్టరీ చేశాడు.
చేస్తున్నారా?
clearing history, clearing history.
అదిగో చేయడానికి వచ్చాడు, చేయడానికి వచ్చాడు, చేయడానికి వచ్చాడు, చేయడానికి వచ్చాడు.
చూడ్డానికి వచ్చాను.
గూగుల్ హిస్టరీ క్లియర్ చేశాడండి.
అమ్మో,
బ్రో ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను.
వెంటనే ఫోన్ తీసి క్లియర్ చేసాడు.
ఈయన కెమెరా ముందే గూగుల్ హిస్టరీ మొత్తం డిలీట్ చేసేసి
అది రికార్డ్ అయింది, రికార్డ్ అయింది అక్కడ.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టారంటే
అసలు పైన కెమెరా పెట్టి ఉండాల్సింది మీరు.
డైరెక్టర్ గారు మామూలు హిస్టరీ కాదు ఇది. భయపడద్దు, మీ హిస్టరీలు ఏం చెక్ చేయను, ఓకే? ఎందుకంటే మీరు చెక్ చేస్తే నాది అడుగుతారు. సో డైరెక్ట్గా మనం హిస్టరీ క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీ క్వశ్చన్. మన నేషనల్ యాంథమ్ ఎవరు రాశారు? ఏ అంతసేపు ఆలోచించుకో,
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు,
గట్టిగా చెప్పండి, గట్టిగా.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు.
అది ఆన్సర్ చెప్పే విధానం. మీరు అవును ఏరీస్ అనుకుంటా, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అలా ఉండాలి. You not every time every question కి దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది.
Thank you, thank you very much,
Okay, congratulations, right answer, super.
thank you, thank you very much.
ఈ కట్ట ఏంటంటే నాకు ఎవరి క్వశ్చన్ ఆన్సర్ కరెక్ట్గా చెప్పారు నాకు అనిపించిన వాళ్ళకి ఇస్తాను, ఈ రెండు ఎండింగ్లో ఇస్తాను. అండ్ now నీకు షాజహాన్ తెలుసు కదా, ఎవరు?
Akbar son.
ఒక వ్యక్తి అని
Akbar, Jahangir, Shahjahan. Jahangir son.
ఓ నాకు తెలియదు ఆయన సన్. ఓకే, షాజహాన్కి ఎంతమంది వైఫ్స్ ఉన్నారు అండ్ ముంతాజ్ ఎన్నో వైఫ్? హిస్టరీ క్లియర్ చేయడానికి వెళ్ళారు.
Third or fourth.
Third or fourth.
Very good. Oh my god, ఇలా రాంగ్ ఆన్సర్ చెప్తారని వెయిట్ చేస్తున్నాను నేను. సూపర్. అసలు ముంతాజ్ నాలుగోదో మూడోదో అన్నారు మీరు. ఏది రెండిట్లో?
4.
4. ఓకే, ఎనీవేస్ మనం రెండోసారి అడిగిన దాంతో తను కరెక్ట్ గా ఆన్సర్ చెప్పలేకపోయాడు. It's wrong answer. Oh my god, ఇప్పుడు రెండు కట్టలు మీకే వస్తాయి.
Oh
Mumtaz is second wife. Okay, మన rohini గడ్డ ఇంతటితో ముగిస్తున్నాము. సో చాలా చక్కగా ఆడారు ఇద్దరు టీంలు కూడా. వెంకటేష్ గారు ఆత్రం ఎక్కువ వెళ్ళిపోయారు ముందే. యాక్చువల్ రీజన్ ఆయనకి ట్రైన్ టైం అవుతుంది, అందుకే వెళ్ళిపోయారు. బట్ ఎనీవేస్ మీరంతా ఉన్నారు మూవీని సపోర్ట్ చేయడానికి. అండ్ మీ మూవీ తరపు నుంచి వచ్చి మా rohini గడ్డ మీద ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినందుకు thank you so much. మరి alanati ramachandrudu గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం, because నా గేమ్ షో అయిపోయింది కదా, నా అవసరం అయిపోయింది. ఇప్పుడు మీ గురించి తెలుసుకుందాం. alanati ramachandrudu గురించి హీరో గారు టీం నుంచి సినిమా అసలు మేము ఎందుకు చూడాలి? ఓకే, చాలా సినిమాలు వస్తున్నాయి, మీ సినిమా ఎందుకు చూడాలి? మీ సినిమాలో స్పెషాలిటీ ఏంటి? ఏం కొత్తగా చేశారు? మాకు అది తెలుసుకోవాలండి ఆడియన్స్ కూడా, ప్లీజ్. హైలైట్.
alanati ramachandrudu అనే మూవీ ఒక వన్ సైడ్ లవ్ స్టోరీ. మన ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ లవ్ అనేది ఇప్పుడు మారిపోయిందని చాలామంది అంటున్నారు. కానీ వాళ్ళ లోపల ఒక ఇన్నోసెన్స్ అనేది ఉంటుంది. మనము ఒక అమ్మాయితో ఎలా ఉండాలి, ఒక అబ్బాయితో ఎలా ఉండాలి, ఒక జెన్యూనిటీ హానెస్టీ లవ్ ఉంటుంది కదండి.
ఓకే
ఆ లవ్ని నేను ఈ సినిమాలో చూపించడానికి ప్రయత్నించాను. అది అందరికి కనెక్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను కంపల్సరీగా. ఏంటంటే అది కనెక్ట్ అయ్యి చిన్న నాస్టాలజిక్ మూమెంట్స్ కానీ తీసుకొని వస్తుందని నేను బిలీవ్ చేస్తున్నాను.
ఓకే,
తప్పకుండా చూడండి మూవీ, మంచి ఒక ఫీల్ గుడ్ మూవీ, కంపల్సరీ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఫీల్ అవుతుంది.
ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఇది?
ఆగస్టు 2.
సో ఆగస్ట్ 2కి alanati ramachandrudu movie మా ప్రేక్షకుల ముందు తీసుకొస్తున్నారు మీరు. సో మా rohini గడ్డ తరపు నుంచి all the very best. And hero గారు, మీ మాటల్లో alanati ramachandrudu గురించి అండ్ మీ క్యారెక్టర్ ఎట్లా ఉండబోతుంది, అండ్ మీరు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, మీ డైరెక్టర్ గారు ఏమైనా ఇబ్బంది పెట్టారా, లేకపోతే అంతా సజావుగా వెళ్ళిపోయిందా?
alanati ramachandrudu సినిమాలో నా పాత్ర పేరు సిద్ధు అండి.
సిద్ధు.
సిద్ధార్థ్ అనేవాడు ఒక అంబివర్ట్.
ఓకే
అంటే యాక్చువల్లీ అభి అనే వ్యక్తి, చైతన్య గారు ప్లే చేసిన క్యారెక్టర్ మంచి childhood friend.
Okay,
so ambivert అంటే ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ దగ్గర చాలా ఫ్రీగా ఉంటాడు, రెగ్యులర్గా ఉంటాడు. కానీ హైలీ ఇంట్రోవర్ట్ క్యారెక్టరిస్టిక్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అంటే ఒక 10 మంది ఉన్నప్పుడు ఫ్రీగా కలవలేడు, భయం ఉండలేడు అసలు. He just likes to be ఒక్కడు ఉండడమా లేకపోతే ఫ్రెండ్స్తో ఉండడమా. ఇలాంటి అబ్బాయి ఒక మంచి హైపర్ బ్యూటిఫుల్ ధరణి లాంటి క్యారెక్టర్ ప్లే చేసిన మోక్ష గారి క్యారెక్టర్ పరిచయమైనప్పుడు ఆ స్టోరీ ఎలా ఉంటుంది, అసలు ఆ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఆ ఎంత ఇబ్బంది పడతాడు ఒక అబ్బాయి అంటే ప్రతి అబ్బాయి జీవితంలో ఆ ప్రేమ అనేది చెప్పడానికి ఎంత ఇబ్బంది పడతాడో అది చాలా ఉంటుంది.
చెప్పడానికి లోపల చాలా ఉంటది కానీ బయటకు చెప్పలేని సిచ్యువేషన్. ఓకే,
డైరెక్టర్ గారు కూడా సిద్ధు అనే పాత్రని సముద్రంతో పోల్చాడు సినిమాలో.
పోల్చారు.
అంటే సముద్రంలో పైన చూడడానికి అలలు చాలా ప్రశాంతంగా కూల్ ఉంటాయి, కానీ లోపల చాలా జరుగుతూ ఉంటాయి.
అవును.
సో అదంతా సినిమాలో చాలా బాగా చక్కగా చూపించారు సార్.
ఓకే,
ఒక మంచి మ్యూజికల్ విజువల్ ట్రీట్ అండి సినిమా.
సూపర్.
ఆగస్ట్ 2 రిలీజ్ అవుతుంది మా సినిమా. మీరందరూ ఖచ్చితంగా వచ్చి మా అందరిని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ప్లీజ్ వాచ్.
నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది alanati ramachandrudu August 2న అందరినీ అలరిస్తుందని చెప్పేసి. అండ్ నెక్స్ట్ హీరోయిన్ గారు, so your character and movie గురించి మీ మాటల్లో.
మీలాంటి క్యారెక్టర్, నా character హైపర్ ఆటమ్ బాంబ్ వాల్కానో మొత్తం mixed.
నాలాంటిదా? అవునా?
Yeah, very violent, silent hero, violent heroine. But
నన్ను వైలెంట్ అన్నారా?
ఆటం బాంబు అని కూడా అన్నారు.
Aadu Bomma okay, but big hit అనమాట. నాలా ఉంటే మాత్రం అందరికీ నచ్చుతుంది. So yes,
Yeah. That's why I fell in love with you the moment I saw you.
oh thank you.
Really, nijanga. So ఆ character కూడా I think entire
One way traffic.
తర్వాత చూసుకుంటాను.
audience, <laughs> they will connect, they will love the very innocent, simple. It's very difficult to make simple movies. Complex movies, I think it's easy to make, but simple love story sitting for 2.5 hours, very difficult for us also too. So that's how he's mastered. He has mastered in making the film, and hope you all will like the innocence and simplicity and honesty.
So చాలా బాగా చెప్పారు సింపుల్గా ఎలా ఉండబోతుందని చెప్పి. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అండ్ తిన క్యారెక్టర్ మూవీ కూడా. అండ్ నేను కూడా అలనాటి రామచంద్రుడిలో చేయాల్సి ఉండే, బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల స్కెడ్యూల్ ఏం బిజీ లేదు, అలా లేదు, బట్ మిస్ అయ్యాను. నీతో ఎప్పటికైనా వర్క్ చేయాలని నాకు నిజంగా ఉంది యాజ్ ఎ ఫ్రెండ్గా అండ్ యాజ్ నువ్వు మంచి డైరెక్టర్వి. ఎనీవేస్, అలనాటి రామచంద్రుడి గురించి విన్నారు కదా, మన rohini గడ్డ మీద చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. ఆగస్ట్ 2కి రిలీజ్ అవుతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. రొటీన్ లవ్ స్టోరీస్ చాలా చూసుంటారు, బట్ ఇది డిఫరెంట్గా ఉంటుంది. Thank you so much and all the very best whole team Alanati Ramachandrudu. So ఇది ఈ రోజు మన rohini గడ్డ. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. See you until then, bye, take care.